mrugasira karthi రోజున గోదావరికి చేపలు తీసుకోవడానికి వచ్చాము. ఇక్కడ చూడవచ్చు, అక్కడ ట్రాక్టర్ వస్తుంది కదా, ట్రాక్టర్లో మొత్తం చేపలు తీసుకొని వస్తున్నారు. ఇక్కడ జనాలు అయితే చాలా మంది ఉన్నారు, అందరు వెయిట్ చేస్తున్నారు చేపల గురించి. సో ఈరోజు క్రౌడ్ ఎక్కువ ఉన్నది, ఎందుకంటే mrugasira karthi రోజు చేపలు తినాలన్న ఒక చిన్న సెంటిమెంట్ తోటి. సో మనం చూడవచ్చు, ఇప్పుడు ట్రాక్టర్ వచ్చింది.
ఇదేముంటాయిరా అవన్నీ గట్టినే కాదురా. అదే అవి మళ్ళీ అటు ఉంటాయి బద్రీలు.
మరి మూడు రోజులు దిగుతాయి కింద పడితే. నాలుగు మరి నాలుగు మా ఫ్రెండ్ వాళ్ళ నాలుగు
వినయ్ పక్కన పడతారు.
అది ఇప్పటికే వాళ్ళు రాని మనం ఇప్పి తెచ్చా. అది అది మనం కాదు.
mrugasira karthi రోజున చేపల గురించి లొల్లి.
ఎవరు భయం?
ఇక సావడతాం పని లేదు ఇక.
అన్ని పద్దెనిమిది ఎందుకు ఎదురు పడుతుంది? లేవు లేవు.
బద్రిలో బిద్రిలో
నోరెంగిరైంది. అక్కడ ఆలు జల్లు ఉన్నాయి.
హలో
ఏడు
ఇక
వేరే లేనే లేవు.
ఏడు నేను చెప్తున్నా మాట గింతన్నా పోతినారు.
ఇక మనకు వచ్చేది హలో లే.
అరే నేను ఇటు పెట్టుకున్నా చూడు, గిదాను గిది దొప్పుకున్నాను నువ్వు.
అక్కడ ఉన్నదాన్ని నేను తీసుకున్నా.
అరే ఏం దొప్పుకున్నదే గీయను రా వచ్చి నేను ఈ నుంచి ఇటు ఇక్కుకున్నా.
ఇది మంచిగానే ఉంటాయి ఇంకేం.
నేను చేపలు ఇటు దొప్పుకుంటానే ఏదో
ఇంకో ఇంకో పట్టుకోరా, అది కాదు చెక్క పట్టు.
నువ్వు నియంగా చేతిలో గుంజుకోపోకట అది పద్ధతి కాదు.
నేను గుంజుకో,
ఏదిగా ఏ గుంజు నేను చేపకానే ఈడ పెట్టుకున్నా.
నేను ఇక్కడ కానీ ఇటు అనుకున్నా.
నువ్వు మంచిగా ఉన్నావు.
ఎక్కడ దోకుడక్క
ఇవి ఆలుగు చేపలు, వీటిని అయితే ఎవరు ముడతలేరు, పెద్దగా ఉన్నాయి కానీ ఎవరు ముడతలేరు కాదు పెద్ద చేపలను. కానీ
కొంచెం పోతే ఆటి విలువ ఎక్కువ.
అంతేగా.
అంటే మార్కెట్లో మన ఇప్పుడు మార్కెట్
ఇంతకుముందు దగ్గర మనకు అన్ని మంచి చేపలు లేకుండే, ఇప్పుడు వేరే బ్యాచ్ దగ్గరికి వెళ్తున్నాం. అక్కడ చాలా మంది ఉన్నారు, అక్కడ బాగా చేపలు ఉన్నాయంట. సో ఇప్పుడు మనం అక్కడికే వెళ్తున్నాం. ఇప్పుడు మనం వెళ్ళేది ఇది గోదావరి రివర్, రైట్ సైడ్ కనబడేది గోదావరి రివర్. దాని పక్కన ఇది కట్ట, కట్ట పైన అయితే వీళ్ళు చేపలు పట్టి పైన పెట్టారు.
దొరికినాయా?
సో ఇది ఎక్కడ అంటే అన్నారం బ్యారేజ్ ఉంది కదా, అన్నారం బ్యారేజ్ బ్యాక్ వాటర్ అన్నట్టు. సో ఈ కట్ట ఎందుకంటే గోదావరి నుండి నీళ్ళు అనేటివి పొలాలలోకి రాకుండా కట్ట వేయడం జరిగింది.
ఏ జబర్దస్త్ దొరికింది వచ్చాయినా పో.
సో మావాడు చేప చూపిస్తున్నాడు, కొర్రమీను. సో ఇక్కడ చాలా క్రౌడ్ ఉంది, నెంబర్ ఆఫ్ ఫిషెస్ ఉన్నాయి, కానీ మనకు నచ్చిన చేప ఉందో లేదో చూడాలి.
పెద్ద తీసుకో, ఇది పానం ఉన్నది. గది కాదు, దాని పక్కది హైలైట్ రా. ఆ పానం ఉన్నది తీసుకో. ఏ సూపర్ ఉంటుంది. నీకు తెలియదు కాబట్టి మంచిగా ఉంటుంది. ఒక పండుగ
నువ్వు కూర్చో.
ఆడ రెండు ఆలుగులు ఉన్నాయా? వచ్చినాయి వీడికి.
కింది నుంచి రా, ఇక్కడ బాగా ట్రాఫిక్ జామ్ ఉన్నది.
కాదే.
అదే అది మస్తు ఉంటుంది. అవ దాన్ని కోసే కాలు మస్తు ఉంటుంది.
ఇటురా తీసుకోరా మధు, తీసుకో.
అగో ఏందా అంత మంచిగానా? గోదావరి చేపలు, Annaram barrage back water, Annaram barrage back వాటర్లో ఫిష్లు పట్టిండు. mrugasira karthi రోజున లొల్లి లొల్లి ఉన్నది. ఇక్కడ చేపలు చాలా ఉన్నాయి కదా, అయితే బేరగాడు వచ్చాడు, అంటే తీసుకుపోతాడు కదా బయట మార్కెట్లో అమ్మడానికి. అతనికైతే వీళ్ళు అమ్ముతున్నారు మా వాళ్ళు. సో అందులో అతను అతను బాక్స్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నారు ఫిషెస్ అన్ని. అతను ఏంటంటే మొత్తం హోల్సేల్గా తీసుకెళ్ళి మళ్ళీ మార్కెట్లో అమ్ముకుంటాడు.
డబ్బా నిండింది బరాబర్.
సో అతను అంత చిన్న పెద్ద అన్ని తీసుకుని వెళ్తాడు.
ఏం కొత్త
అతను బాక్స్ నింపేశాడు.
ఈ ఆలుగులో వాళ్ళు తీసాడు.
జనరల్గా అయితే ఇంత క్రౌడ్ ఉండదు. ఈరోజు mrugasira karthi కాబట్టి చాలామంది తీసుకోవడానికి అయితే వచ్చారు. సో ఇప్పుడు అతను చేపలు తీసుకుంటున్నాడు కదా, అతను ఏం చేస్తాడంటే గ్రేడింగ్ అంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫిషెస్ ఉంటాయి కదా, వాటిని వేటికి వాటికి గ్రేడింగ్ చేసేసి మళ్ళీ జోకుతాడు, మీన్స్ వేయింగ్ చేసేసి తీసుకుంటాడు. అందులోకి వెళ్ళి మా ఫస్ట్ ఇక్కడ లోకల్ కస్టమర్లకు అయితే నచ్చిన ఫిష్ తీసుకున్న తర్వాతనే అతను తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది. సో చాలామంది తీసుకుంటున్నారు. ఎందుకు ఇంత డిమాండ్ అంటే గోదావరి ఫిష్ కాబట్టి నీట్గా ఉంటుంది ఫిష్, టేస్టీగా ఉంటుందని చాలామంది వస్తుంటారు. ఇది ఆలుగు చేప అతను చూపిస్తున్నారు చూడండి, అది పెద్ద చేప, ఆలుగు అంటారు మా ఏరియాలో అయితే. సో ఇది ఇక్కడ మా లోకల్ దగ్గర దాన్ని ఎవరు ప్రిఫర్ చేయరు, తినడానికి ఇష్టపడరు. సో అతను బేరగాడు మాత్రం దాన్ని హై డిమాండ్కి అమ్ముకుంటారంట మార్కెట్లో. సో నియర్లీ అది ఎయిట్ ఎయిట్ కేజెస్ ఉంది. ఇక్కడ మనం చూడొచ్చు, ఎయిట్ కేజెస్ అండ్ ఎబోనే ఉంది. సో ఇప్పుడు ఈ రోజు దొరికిన ఫిష్లలో ఇదే పెద్ద ఫిష్ అన్నమాట. ఇటువంటి ఆలుగు చేపలు అంటారు, ఇవి చాలా ఉంటాయి, వీటికి డిమాండ్ ఉన్న చేప. కాకపోతే మా వాళ్ళు ఎవరు తినరు వీటిని. మా వాళ్ళు తినేటి ఏంటంటే ఎక్కువ రవ్వు, బొచ్చ, కొరమీను మాత్రమే తింటారు ఎక్కువ. అతను అన్ని ఆలుగు చేపలని గ్రేడింగ్ చేసుకుంటున్నాడు చూడండి. సో అవన్నీ మళ్ళీ వేయి చేసి తీసుకుంటాడు.
ముందరి వీళ్ళు పోతారు, నువ్వు వేరే అంటావా?
ఈ కూరలలో జోకు
అది ఎలక్ట్రానిక్.
మహేష్ పెన్ను
ఇగో గిన్నె జోకు.
ఐదింటికి ఆచెల్లి వెళ్ళే ఉండదు అది. ఎప్పుడు సప్పుల కింద పడదు.
ఇక్కడ మనం చూడొచ్చు దీంట్లో పెద్దగా ఉన్నాయని ఆలుగు చేపనే. సో ఇవన్నీ బేరగాడు తీసుకొని వెళ్తాడు. సో అతనికి హై డిమాండ్ ఉన్న ఫిష్ అన్నమాట. కాకపోతే మా దగ్గర ప్రిఫర్ చేయరు. గ్రేడింగ్ చేసి వే చేసుకుంటున్నాడు.
ఒకటే పెద్దది అయిందా? వాళ్ళకి.
ఈరోజు దొరికిన చేపల్లో ఇది సెకండ్ హైయెస్ట్ ఫిష్, ఇది సెవెన్ కేజెస్ ఉంది. సో మనం ఇక్కడ చూడొచ్చు వాళ్ళు వే చేస్తున్నారు. ఆల్మోస్ట్ వాళ్ళు సెవెన్ కేజెస్ అండ్ ఎబోవ్ ఉంది. ఇంతకుముందు ఎయిట్ కేజెస్ ఉంది కదా, ఇప్పుడు సెవెన్ కేజెస్ ఉంది. సో ఇది హై డిమాండ్ ఫిష్. ఇక బేరగానికి పండగనే పోయి ఈరోజు మార్కెట్లో వేస్తాడు బిల్లు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.